అందరికీ నమస్కారం. సంక్షోభంలో ఆంధ్రప్రదేశ్ విద్యార్థుల సంక్షేమం. ప్రభుత్వ అధీనంలో ఉన్నటువంటి హరిజన, గిరిజన, బలహీన వర్గాల పిల్లల హాస్టల్లో దుస్థితి చాలా దయనీయంగా ఉంది. ఎప్పుడో దశాబ్దాల క్రితం నిర్మించినటువంటి హాస్టల్ భవనాలు, గదులు శిథిలావస్థకు చేరి పిల్లలు భయంతో నరక యాతన అనుభవిస్తున్నారు. భవిష్యత్తు మీద ఆశతో విద్యార్థులు కాలం వెల్లదీస్తున్నారు. ఒకప్పుడు సాంఘిక సంక్షేమ శాఖ హాస్టళ్లు, గిరిజన హాస్టళ్లు ఆయా వర్గాల ప్రజల పిల్లలకు భవిష్యత్తుకు వేదికగా ఉండేవి. అటువంటిది ప్రభుత్వాన్ని నిర్లక్ష్యం చేయడం వలన, పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దవలసిన హాస్టల్ గదులు నిర్మాణం చేయకపోవడం వలన, వసతులు అభివృద్ధి చేయకపోవడం వలన బలహీన బడుగు వర్గాల పిల్లలు సంక్షోభంలో కొట్టుమిట్టాడుతున్నారు. జిల్లాలో అనేక హాస్టల్లో స్లాబుల పెచ్చులు ఊడిపోయి వర్షం నీరు కారి తలదాచుకోవడానికి కూడా వీలు కాని పరిస్థితులు, భయంకర పరిస్థితుల్లో పిల్లలు తలదాచుకుంటున్నారు. రాత్రి పూట వారి వారి స్కూల్ భవనాలకు వెళ్లి తలదాచుకున్నటువంటి పరిస్థితి యథార్థం. ఉదాహరణకు తోటవాడ బీసీ హాస్టల్ వసతి గృహంలో ఒక్కసారి వెళ్లి అధికారులు పరిశీలించండి. అలాగే జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి గిరిజన హాస్టల్ను పరిశీలించండి. కార్గో ఎయిర్పోర్ట్ కోసం, థర్మల్ విద్యుత్ ప్లాంట్ల కోసం, బడాబాబుల సంక్షేమం కోసం కోట్లాది రూపాయలు వెచ్చిస్తున్న ప్రభుత్వాలు రేపటి భవిష్యత్తుకు వారధిగా నిలవలసిన విద్యార్థుల భవిష్యత్తును ఎందుకు ఫలంగా పెడుతున్నారో అర్థం కావడం లేదు. శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో గిరిజన వసతి గృహంలో చదువుకుంటున్నటువంటి విద్యార్థులు చాలా దయనీయమైన పరిస్థితుల్లో కాలం వెల్లదీయవలసి వస్తుంది. హాస్టల్ వసతి గృహం సరిపడక, వసతులు సరిపడా లేక ఇంటర్, డిగ్రీ, పాలిటెక్నిక్, నర్సింగ్ చదువుతున్న పిల్లలు తలదాచుకోవడానికి గిరిజన సంక్షేమ భవనానికి వెళ్లి పడుకోవాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. సుమారు 210 మంది విద్యార్థులు జిల్లా గిరిజన సంక్షేమ భవనంలో తలదాచుకోవాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. సరిపడా మరుగుదొడ్లు లేక నాగావళి నదికి బహిర్భూమికి వెళ్ళవలసిన పరిస్థితి వస్తుంది. చలికాలంలోనూ, తుఫాన్ల సమయంలోనూ గాలులకు విద్యార్థులు పడుతున్న బాధలు వర్ణనాతీతం. ఇటువంటి వారి మీద, బడుగు జీవులపైన పాలకులు పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్నారు, మమ్మల్ని అవమానం చేస్తున్నారని విద్యార్థులు ఆరోపిస్తున్నారు. జిల్లాలో గల సంక్షేమ హాస్టల్స్ లో ఆయా ప్రాంతాల్లో గల శాసనసభ్యులు పర్యవేక్షించి పునర్నిర్మించి విద్యార్థులకు అందించే విధంగా కృషి చేయాలని సిక్కోలు చైతన్యం జిల్లాలో శాసనసభ్యులకు విద్యార్థుల తరపున విజ్ఞప్తి చేస్తుంది. కూటమి ప్రభుత్వం కోతల ప్రభుత్వంగా కాకుండా సంక్షేమ ప్రభుత్వంగా ఉండి విద్యార్థుల భవిష్యత్తును తరగతి గదుల్లో నుండి, హాస్టల్ భవనాల నుండి పునర్నిర్మించడానికి ప్రయత్నం చేయాలని సిక్కోలు చైతన్యం విజ్ఞప్తి చేస్తుంది. 1964-66లో కొఠారి కమిషన్ అనే విద్యా కమిషన్ భారతదేశపు భవిష్యత్తు దాని తరగతి గదుల నుండే రూపుదిద్దుకుంటుందన్నది ఆనాడే ప్రకటించారు. అటువంటి తరగతి గదులు, సంక్షేమ భవనాలు, హాస్టల్ భవనాలు దయనీయ పరిస్థితుల్లో ఉండడం చాలా సిగ్గుచేటుగా ఉంది, చాలా శోచనీయమని తెలియజేస్తూ వాటి పునర్నిర్మాణానికి, వాటి అభివృద్ధికి ప్రభుత్వాలు కృషి చేయాలని సిక్కోలు చైతన్యం చేతులెత్తి నమస్కరిస్తూ విజ్ఞప్తి చేస్తుంది. Please like, share, subscribe Sikkolu Chaitanyam. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం సిక్కోలు చైతన్యాన్ని ఆశీర్వదించండి, ఆదరించండి. ప్లీజ్.
ప్రజల కోసం ప్రశ్నించే గొంతుక మీ సిక్కోలు చైతన్యం.